అందరికీ జాతీయ పార్టీ మూడో పార్టీగా ఉంది మన తరఫున ఏదైనా అడగాలంటే ప్రస్తుతం ఆ పార్టీ ఉంది అచ్చట మీరందరూ కనీసం మీరు అన్ని కుటుంబంలో ఉన్న ఓట్లన్నీ ఎక్కిపోయినా ఇంటికి ఒక ఓటు వేయండి అంబేద్కర్ గారి వలన ఈవేళ మనం ఈ జీవితాన్ని అనిపిస్తున్నాం అన్ని డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాల్ని ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం అనేది మొదటి సమావేశం అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఉత్తరాంధ్రకి సంబంధించిన ఇంపార్టెంట్ మాల సంఘాలు కానీ మాల నాయకులు కానీ అదేవిధంగా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరితోటి ఇవాళ కొన్ని వందల మంది వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియజేయడం జరిగింది అందుకని ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఏది ఏమైనా కూడా ఎస్సీ వర్గీకరణ అనేది మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం రాబో లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు ఈ సభ ముఖం इ जाति ఏదైనా ఒక ఉద్యమం ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది నిజంగా కొన్ని వందల మంది వచ్చారు నాకు చాలా సంతోషంగా అనిపించింది ఒక మహిళకి అండగా ఉండాలి జాతి కోసం ఫైట్ చేస్తున్న ఒక మనిషికి అండగా ఉండాలని వచ్చిన మీ అందరికీ నా పాదాభి వందనాలు అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు నాకన్నా వెళ్ళి ఎక్స్పీరియన్స్డ్ నాకన్నా జాతి కోసం ఫైట్ చేసిన వాళ్ళు నా కోసం ఇవాళ వచ్చినందుకు నా కోసం కూడా కాదు జాతి కోసం వచ్చినందుకు నిజంగా గర్వపడుతున్నా ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు పిలవగానే వచ్చినటువంటి నా మీడియా సోదరులకి కూడా నిజంగా డే ఫస్ట్ నుంచి మీరందరూ నాతో తోడున్నారు ఇక ముందు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లే టైంలో కానీ ఈ ప్రాసెస్ లో కూడా మీరందరూ నాకు అండదండగా నిలుస్తారని నమ్ముతూ జైనా ఈ వర్గీకరణ వ్యతిరేక సదస్సు పెట్టి కానీ డాక్టర్ మంచా నల్శ్వరి గారు చెప్పున్నారు ఉత్తరం రామ జిల్లాలో ముఖ్య నాయకులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి వాళ్ళ ద్వారా కార్యాచరణ ప్రకటించాలని మేము నిర్ణయించుకున్నాం డాక్టర్ నల్లేశ్వర్ గారి నాయకత్వంలో మేము అందరం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం ఈ వర్గీకరణ విషయంలో మేము ఎక్కడా కూడా అడివేషన్ కాకుండా మేడం గారి నాయకత్వంలో అందరం కూడా దాన్ని బలపరుస్తూ ఆ నాయకత్వాన్ని ఇక్కడ విశాఖపట్నం నుంచి ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్తామని సభకు తెలియజేస్తా ఉన్నాం మాకు సహకరించిన ముఖ్య నాయకులకి అలాగే మీడియా మిత్రులకి కృతజ్ఞతలు సలహాలు తీసుకుంటున్నాను జై వాళ్ళకి పక్షాలకైనా అత్యంత దుర్మార్గంగా వాళ్ళ తాలూకా మనోవాద కుత్తుల్ని ఇవాళ ఉపయోగించి ఈ రాష్ట్రంలోనూ ఎస్సీ వర్గీకరణ ఒక భూతాన్ని మన ఒంటికి తెచ్చింది ఇది మనకు తెలిసి ఈ ఓట్ల కోసం చేసినటువంటి ప్రమాదం అని చెప్పేసి మేము భావిస్తున్నాం మరి నాలుగు ఈ ఉద్యమాన్ని మేము ఊరూరు తీసుకెళ్ళి ఏదైతే ఆదిష్టపడి బ్లాక్ డేగా మనం పాటించి అలాగే భారత బంధులు కూడా మనం జయప్రదం చేసి ఉద్యమాన్ని ఉధ్యతం చేస్తాము నేను ముఖ్యంగా పల్లెల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియపరిచి ఈ ప్రభుత్వాలతో కుట్రలు మేము బయట పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం